లంగనా దొంగనా ఏదో ఒకటి చెప్పాలి.
రాగి దేవుడు రప్పించుకొని అబ్బా ఆటలాడినంత మాత్రాన ఎవరు పడితే వాళ్ళకు.
Hello hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends, ఈ వీడియో వచ్చేసి మన కొమురవెల్లి మల్లన్న పట్నాలు అనమాట. ఇది లక్ష్మీదేవిపల్లిలా, గంగాధర మండలం, లక్ష్మీదేవిపల్లి, కరీంనగర్ జిల్లా. సో వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
లంగనా దొంగనా ఏదో ఒకటి చెప్పాలి.
రాని దేవుడు రప్పించుకొని అబ్బా ఆటలాడినంత మాత్రాన ఎవరో పడితే వాళ్ళకు నా తమ్ముడు వచ్చి దొరికినందుకు వాడికి కోడ మీసాలు అనుకున్నావు అనుకు.
మరి ఉంటే మరి ఎందుకు ఈ దొంగ ఆటలు ఎందుకు చేస్తారు? మా బతుకులు ఇచ్చేది వాడుకుంటారు.
ఏ కేకిందే నా తండ్రి నోరిస్తాడని అబ్బా ఎట్లా పాట పాడినవో ఎట్లా ఆడినవే.
నేను ఎందుకు వాడినా? మీ అసొంటి వాళ్ళు చెప్తేనే కదా వాడింది మేము.
అబ్బా అబ్బా నా తమ్ముడేమో నచ్చి నేను వస్తున్నా, అబ్బా నేను వస్తున్నా నీ మీద కానీ కదా నీడలు కానీ బండారుతో భారతం పడినట్టు కానీ అబ్బా నీకు కనబడ్డదా?
మాకేం తెలుస్తుంది? అట్టనే వచ్చినందుకు 10 మంది చేసిర్రు మమ్మల్ని. నాకు ఎప్పుడు కనిపించలేదు.
అబ్బా కనబడింది నువ్వు. అబ్బా పాపకార్యాలు చెప్తే నా తమ్ముడు ఏ గొల్లలు తెచ్చుకొని అబ్బా ఈ రంగం వాడుతానంటే అబ్బా ఊకునేటోళ్ళు అనుకున్నావు మేము.
మాకు తెలియదు కదా మరి, మీరు చూసుకోవాలి, అన్ని మీకే తెలియాలి.
అబ్బా కానీ సూపు పడ్డది పడ్డది కానీ ఇడిచిపెట్టాడు. భయపడకు బాధపడకు. అబ్బా ఈ పచ్చ ముగ్గులలో నా తమ్ముడిని రప్పియాలంటే ఏ కేకిన నా తండ్రి రాయసుడు అబ్బా నోరు ఇయ్యలేడు. నీకున్నది మాత్రం నా తమ్ముడు నిజమేనే. అబ్బా నీకు అసలు బుగ్గులు పుట్టించి అంగడంగడి చేసుకుంటి.
ఎన్ని రోజులు చాలా అయింది.
మరి ఆగులు బుగులు ఎందుకు, భయాలు ఎందుకు, మరి కష్టాలు ఏంది, బాధలు ఏంది, ఇవన్నీ ఏంది అసలు?
ఎన్ని రోజులు చాలా అయింది.
మమ్మల్ని ఎందుకు ఇంతగానో ఇది చేస్తారు?
అబ్బా కట్టు పోతాడు నా కన్న కొడుకు, పెట్టు పోతాడు పెట్టిన కొడుకు. అబ్బా కట్టు పోతాడైనా కానీ పెట్టు పోతాడైనా కానీ కానీ ఎర్రతనం ఉంటే అబ్బా ఎక్కడికైనా కానీ చేసిన దానికంటే పరువు రాయైనా కానీ వాళ్ళు వలుగు వలుగుతుందే రాయే.
మరి తమ్ముడు ఉండి మరి ఏం చేస్తున్నారు అసలు? మాకు ఉన్నాడా నిజంగా లేడా మరి?
అబ్బా ఉన్నాడు కాబట్టి నువ్వు ఎత్తుకున్నావు కదా.
కంప్లీట్ మరి.
నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.